Hi friends, cross cut బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు షోల్డర్ డ్రాప్ అవుతుందా? ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయా? ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారినట్టు వస్తుందా? ఇలాంటి డిఫెక్ట్స్ అన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసి స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, అలాగే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసారా ఎంత నీట్గా ఉందో? అలాగే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఈ విధంగా రావాలి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ కరెక్ట్గా ఇవ్వాలి. చూసారా, బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఫినిషింగ్ అంటే ఓవర్లాక్ ఒక్కటే కాదు ఫ్రెండ్స్, ఈ విధంగా మనం బ్లౌజ్కి ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. ఇలా మనం బ్లౌజ్కి ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు షోల్డర్ డ్రాప్ అవ్వకూడదు, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకూడదు, సైడ్ జాయింట్ నీట్గా ఉండాలి. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రాకుండా, నెక్స్ట్ షోల్డర్ డ్రాప్ అవ్వకుండా, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ are chest క్రిందికి జారకుండా మనం బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకుంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుందో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు కామెంట్లో అడిగిన ప్రతి డౌట్ని నేను నోట్ చేసుకొని ప్రతి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అందువల్ల వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు అడిగిన డౌట్స్ని క్లియర్ చేస్తూ వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్, అందువల్ల ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున టూ లేయర్స్ ఈక్వల్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఈ విధంగా లైన్ని డ్రా చేసుకున్నాము అంటే క్రింది వైపున క్రాసెస్ ఏదైనా ఉంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్తో మెజర్ చేస్తాను ఫ్రెండ్స్. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ తీసుకోవాలి, అలాగే బ్లౌజ్ పొడవును కూడా తీసుకోవాలన్నమాట. మనకి చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ప్లేస్ చేసుకొని ఈ చంక క్రింది వైపున స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి సెకండ్ సైడు ఈ చంక క్రింది వైపున స్టిచ్ వరకు ఇలా మెజర్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెజర్ చేసుకున్నప్పుడు నాకు ఎగ్జాక్ట్గా పంతొమ్మిది ఇంచులు అంటే నైన్టీన్ ఇంచెస్ అనేది డబల్ ఫోల్డింగ్ మీద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. అంటే మనకి బ్లౌజ్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి మనకి బ్లౌజ్ విడ్త్ లేదా చెస్ట్ లూజ్ అనేది ముప్పై ఎనిమిది ఇంచులు అన్నమాట. ఇక్కడ మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫోర్ ఫోల్డింగ్స్ మీద అంటే నాలుగు మడతల మీద బ్లౌజ్ని కట్ చేస్తాం కాబట్టి ముప్పై ఎనిమిదిని నాలుగు చేత భాగించాలి. అప్పుడు మనకు వచ్చిన మెజర్మెంట్ అనేది చెస్ట్ లూజ్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని మార్కింగ్ చేయడం కోసం ఇలా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు ఇలా మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా పదమూడు ఇంచులు అనేది బ్లౌజ్ పొడవు ఉందన్నమాట. చూసారా, ఈ విధంగా మనం బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవుని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం ముప్పావైనా తీసుకోండి, లేదా అంటే ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, లేదా వన్ ఇంచ్ అయినా తీసుకోండి. ఇక్కడ మీరు ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చుని స్టిచ్చింగ్లో తీసుకోవాలి. నేనైతే ముప్పావు ఇంచు తీసుకున్నాను, అంటే పదమూడు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. ఒకే దగ్గర మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయకూడదు ఫ్రెండ్స్. ఇలా మనం మార్కింగ్ చేయడం వలన బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ చెస్ట్ లూజ్ మనకు ముప్పై ఎనిమిది ఇంచులు కదా, ముప్పై ఎనిమిదిని నాలుగు చేత భాగిస్తే తొమ్మిదిన్నర ఇంచెస్ అనేది బ్లౌజ్ విడ్త్ లేదా చెస్ట్ లూజ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ నుంచి ఈ విధంగా తొమ్మిదిన్నర ఇంచెస్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ని మార్క్ చేసేటప్పుడు ఆ మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇలా మార్క్ చేసాము అంటే షోల్డర్ డ్రాప్ అవుదన్నమాట. నెక్స్ట్ ఇలా మార్క్ చేసిన తర్వాత నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకుంటే ముప్పై ఒకటి ఇంచులు వచ్చింది. ముప్పై ఒకటి నాలుగు చేత భాగిస్తే ఏడు ముప్పావు ఇంచెస్ వస్తుంది. ఇలా ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ ఎంత ఖర్చు అయితే ఉందో చూసారా, ఇంచుమించుగా రెండు ఇంచుల ఖర్చు ఉంది. ఆల్రెడీ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చాను కాబట్టి సరిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ డాట్స్లో కానీ బ్యాక్ పార్ట్ డాట్స్లో కానీ క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, అందువల్ల షోల్డర్ ఐదు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏ మాత్రం షోల్డర్ ఎక్కువ తీసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా ఐదు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్లో షోల్డర్ స్ట్రిప్ టూ ఇంచెస్ ఉంది. ఖర్చుని లోపల వైపుకి మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా షోల్డర్ స్ట్రిప్ని టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మిగిలినది నెక్ విడ్త్లోకి వస్తుందన్నమాట. అంతేకాని నెక్ విడ్త్ ఇంత తీసుకోవాలి, షోల్డర్ స్ట్రిప్ ఇంత తీసుకోవాలి అనేమి రూల్ ఉండదు ఫ్రెండ్స్. మనకి మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి షోల్డర్ స్ట్రిప్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ ఎంతైతే ఉందో ఈ విధంగా చెక్ చేసుకొని క్రింది వైపు నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో క్రింది వైపును కూడా సేమ్ ఇదే విధంగా మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కొంచెం అంటే క్రింది వైపున ఒక పావు ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు, కానీ పై వైపున నెక్ విడ్త్ దగ్గర మాత్రం ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు అనమాట. ఇస్తే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ క్రింది వైపున మాత్రం ఒక పావు ఇంచ్కి ఈ విధంగా బ్రాడ్ ఇచ్చాము అంటే నెక్ చాలా నీట్గా రెడీ అవుతుంది. చూసారా, ఇలా పావు ఇంచి బ్రాడ్తో రౌండ్ నెక్ని అయితే డ్రా చేశాను. నెక్స్ట్ చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రాకూడదు. అలాగే షోల్డర్ డ్రాప్ అవ్వకుండా నీట్గా ఉండాలి అంటే ఆర్మ్ హోల్ కర్వ్ని ఎగ్జాక్ట్గా మనకు వచ్చిన ఈ మెజర్మెంట్ని కరెక్ట్గా బేస్ చేసుకొని, అంటే ఇక్కడ arm hole loose eight inches ఉంది కదా, ఇక్కడ arm hole down five and half ఇంచెస్కి మార్క్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అని చెప్పలేం ఫ్రెండ్స్, ఎయిట్ ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే పైకో క్రిందికో మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇటు సైడ్ షోల్డర్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. బ్యాక్ పార్ట్లో వ్రింకిల్స్ వస్తున్నాయి అని మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు కదా, ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే చంక దగ్గర అస్సలు అనే వ్రింకిల్స్ అనేది రావన్నమాట. చూసారా, ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకుంటే ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వ్రింకిల్స్ వస్తాయి. వ్రింకిల్స్ రాకూడదు అని అంటే ఈ విధంగా ఒక పావు ఇంచుకి, అంటే నేను ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇప్పుడు ఐదు పావు ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేశాను. ఎగ్జాక్ట్గా ఈ కార్నర్లో మళ్ళీ ఈ విధంగా చెక్ చేసుకొని ఇలా కరెక్ట్గా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని మామూలుగా మనం ముందైతే ఎలా అయితే ఇలా మెజర్ చేసామో సేమ్ అదే విధంగా మెజర్ చేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారా, ఆర్మ్ హోల్ కర్వ్ ఎయిట్ ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఖచ్చితంగా మీకు వ్రింకిల్స్ లేదా ముడతలు అనేది అస్సలు రావన్నమాట. మీకు ముడతలు రాకూడదు అని అంటే ఖచ్చితంగా ఈ ఫార్ములాను అయితే మీరు కంపల్సరీగా ఫాలో అవ్వాల్సిందే. ఇలా మీరు బ్లౌజ్ని కట్ చేశారు అంటే బ్లౌజ్ బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ అనేది రాదు. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని కానీ షోల్డర్ని కానీ మార్క్ చేసుకున్నారంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ మెథడ్ని మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్ ఫిట్టింగ్తో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత సెకండ్ సైడు హ్యాండ్స్ పార్ట్ లేదా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ సైడ్ వైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. క్లాత్ మనకి తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఫోర్ సైడ్స్ జాయింట్ వస్తాయి. మీకు జాయింట్స్ రాకూడదు అని అంటే క్లాత్ని టూ లేయర్స్ కొంచెం పైకి టూ లేయర్స్ క్రిందికైనా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్ చిన్న హ్యాండ్ కాబట్టి నాకు జాయింట్స్ రాదు అని అనుకుంటున్నాను.
ఇలా ఫోర్ లేయర్స్ ఈక్వల్గా ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఫోర్ లేయర్స్ని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. క్రింది వైపున హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా అక్కడక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ డ్రా చేసుకున్న ఈ వన్ ఇంచ్ వచ్చేసి హెమ్మింగ్ బెల్ట్ కోసం అనమాట. నెక్స్ట్ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇలా హ్యాండ్ పొడవునైతే కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా మెజర్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా నాకు సెవెన్ ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి చెక్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు సెవెన్ ఇంచెస్, హ్యాండ్ లూజ్ ఐదు ముప్పావు ఇంచెస్ అనమాట. ఇలా ఈ టూ మార్కింగ్స్ని నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వన్ ఇంచ్కి మనం హెమ్మింగ్ కోసం మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి హ్యాండ్ పొడవు సెవెన్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఇంకొక దగ్గర కూడా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది టోటల్ మార్కింగ్, అంటే ఖర్చుతో సహా. ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి మామూలుగా మనకి హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ డౌన్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకోవాలి, అలాగే షోల్డర్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఐదు ముప్పావు ఇంచెస్, ఖర్చు కోసం one and half inch extra అనమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో arm hole loose eight inches వచ్చింది కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి ఏడు ముప్పావు ఇంచెస్కి నేను హ్యాండ్ డౌన్ని మార్కింగ్ చేశాను. మీకు ఇలా మార్కింగ్ చేస్తే హ్యాండ్ టైట్గా వస్తుంది అని అంటే మీరు బ్యాక్ పార్ట్లో ఉన్న ఆర్మ్ హోల్ లూజ్ని ఎగ్జాక్ట్గా ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసి హ్యాండ్ డౌన్ని డ్రా చేసుకోవాలి. మీకు హ్యాండ్ డౌన్ని కరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే బిగినర్స్కి ఇలా కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, అంటే బాడీ ఫిట్టింగ్ టక్స్ పాయింట్స్ని ఇలా కర్వ్డ్ స్కేల్ లేదా లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్లీవ్స్ పార్ట్ని కట్ చేశారు అంటే చంక క్రింది వైపున అస్సలు వ్రింకిల్స్ రావు. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ టైట్ కానీ లూజ్ కానీ అసలు ఏమీ ఉండదన్నమాట. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ని కట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కడ మీకు వ్రింకిల్స్ అనేది రాదు, బాడీకి అద్దినట్టుగా బ్లౌజ్ అనేది కుదురుతుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్లో మాత్రమే లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి పై వైపుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ మిడిల్లో ఎగ్జాక్ట్గా టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో ఇక్కడ హాఫ్ ఇంచ్కి మనం లోతుని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ సైజ్ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజెస్కి అయితే ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకొని ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చేలా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని అర్థమవుతుంది అనమాట స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఈ విధంగా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, ఒక సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాం కదా. మిడిల్లో మనకి క్లాత్ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో ఇలా ఈ బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎక్కువ ఉంటుంది కదా, కానీ ఫ్రంట్ పార్ట్లో ఇంత డీప్ ఉండదు కాబట్టి కొంచెం పై వైపుకి లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ లైన్స్ని డ్రా చేసేటప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మనకి నెక్ విడ్త్ ఉంటుంది కదా, ఆ నెక్ విడ్త్తో మనం టేప్ని పై వైపుకి మూవ్ చేస్తూ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేదంటే బ్రాడ్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ని మనం మార్కింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ విడ్త్ని మనం మార్కింగ్ చేసి ఉంటాం కదా, ఎగ్జాక్ట్గా ఆ నెక్ విడ్త్ని ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకుంటూ పై వైపుకి ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. అంటే అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ పై వైపుకి ఇలా మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ నెక్ జారినట్టు కానీ కొంచెం పైకి లేచినట్టుగా కానీ లూజ్ అవ్వడం కానీ అలాంటి డిఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. ఈ విధంగా పై వైపుకి ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ ఆమ్ హోల్ కరువు దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా లోతుని డ్రా చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది అస్సలు రాదనమాట. బిగినర్స్ ఇక్కడ అంటే ఫ్రంట్ పార్ట్లో లోతుని కరెక్ట్గా తీసుకోవాలి. హ్యాండ్స్కి చంక దగ్గర కరెక్ట్గా లోతుని మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేశారు అంటే చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ రావు. అలాగే షోల్డర్ని మనం ఈ విధంగా మార్కింగ్ చేసామంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవుదనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం ఇలా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ నెక్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని టేప్ని ప్లేస్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఆరున్నర ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఉంది.
ఎగ్జాక్ట్గా ఇలా ఆరున్నర ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా ఒక పావు ఇంచ్కి బ్రాడ్ వచ్చేలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. కర్వ్డ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసాము అంటే క్రింది వైపున మాత్రమే బ్రాడ్ వస్తుంది. అలా కాకుండా నేను ఫస్ట్ ప్లేస్ చేశాను కదా, ఆ విధంగా ప్లేస్ చేశానంటే మిడిల్లోకి బ్రాడ్ వస్తుందన్నమాట. మీకు ఎక్కడ బ్రాడ్ కావాలో ఆ విధంగా కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకొని నేనైతే క్రింది వైపున బ్రాడ్ వచ్చేలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం క్రింది వైపు నుంచి టూ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని ఇవ్వాలి. అలాగే వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం డాట్స్ని ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర హుక్స్ బెల్ట్ దగ్గరికి అలాగే షేప్ బెల్ట్ దగ్గరికి స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ దగ్గరికి ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని సెకండ్ డాట్ కోసం క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ అయినా తీసుకోండి. ఇక్కడ ఎంత ఖర్చునైతే తీసుకుంటారో అదే ఖర్చుని మనం స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలన్నమాట. ఇలా వన్ ఇంచ్కి ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడికి ఎగ్జాక్ట్ మార్కింగ్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇక్కడ వచ్చిన మార్కింగ్ని ఎగ్జాక్ట్గా పై వైపున ఖర్చుని లీవ్ చేసేసి ఇలా టేప్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకొని మనం ఆల్రెడీ టూ ఇంచెస్కి మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ, పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ వచ్చేలా నేనైతే ప్లేస్ చేశాను. నెక్స్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకున్నప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండు ఇంచులు ఉందన్నమాట. అంటే ఎగ్జాక్ట్గా మనం మార్కింగ్ చేసింది కూడా ట్వెల్వ్ ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది మార్క్ చేశాము. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. మిడిల్లో మనం మార్కింగ్ చేసాం కదా ట్వెల్వ్ ఇంచెస్కి, అలాగే ఫ్రంట్ సైడ్ ఖర్చు కోసం మార్కింగ్ చేశాను కదా, అక్కడ నుంచి ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని ఇలా షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ మనకి thirty eight inches size blouse కదా, అంటే మూడున్నర ఇంచెస్ వరకు ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఇక్కడ ఖర్చు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదా, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసేసి ఈ త్రీ ప్లేసెస్లో ఎంత అయితే ఉందో మార్కింగ్ నోట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా నోట్ చేసుకొని ఖర్చు కోసం పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇవ్వాలి, లేదంటే పై వైపున క్రింది వైపున కలిపి ముప్పావు ఇంచ్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం. ఇక్కడ ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చుని స్టిచ్చింగ్లో తీసుకోవాలి. మీరు సపోజ్ ఎక్కువ ఖర్చుని తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే పైకి వెళ్ళిపోతుంది. సపోజ్ మీరు తక్కువ ఖర్చులు తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే క్రిందికి వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఎంత ఖర్చులు అయితే ఇస్తారో అదే ఖర్చులు కరెక్ట్గా స్టిచ్చింగ్లో తీసుకున్నారు అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుందన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్ని ఏ మాత్రం ప్రెస్ చేసినట్టు లేకుండా బస్ట్ క్రింద మాత్రమే వస్తుంది. అలాగే షేప్ బెల్ట్ని మనం కట్ చేసిన తర్వాత స్టిచ్ చేసేటప్పుడు మనం వీలైనంత స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అలా స్టిచ్ వేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది క్రిందికి జారినట్టు లేకుండా నీట్గా రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని మనం మార్కింగ్ చేసాం కదా, ఈ త్రీ ప్లేసెస్లో ఎంత మెజర్మెంట్ ఉందో నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకుని మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఈ త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకోవాలన్నమాట. అక్కడ నోట్ చేసుకున్న మార్కింగ్కి వన్ ఇంచ్ అయినా తీసుకోండి, ముప్పావు ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అలా ఈ త్రీ ప్లేసెస్లో ఎక్స్ట్రా ఖర్చు తీసుకుని ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద ఈ షేప్ బెల్ట్ చాలా నీట్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ని ప్రెస్ చేసినట్టుగా కాకుండా బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రెడీ అవుతుందన్నమాట. ఇలా ఈ త్రీ ప్లేసెస్లో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఇలా టక్స్ని ఇచ్చాము అంటే లెఫ్ట్ రైట్ షేప్ బెల్ట్స్ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా back part, front part, sleeves part shape బెల్ట్ని కట్ చేసాం కదా. ఈ లైనింగ్ క్లాత్స్ని బేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం ఇలా ఒరిజినల్ క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉన్న, క్లాత్ తక్కువగా ఉన్నా మనం క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. అలాగే మనకి ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ, స్లీవ్స్ పార్ట్ కానీ, ఫ్రంట్ పార్ట్ కానీ ఎక్కడ జాయింట్స్ అనేది రాకుండా వీలైనంత వరకు చాలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఇలా డిజైన్ ఉన్నప్పుడు ఈ డిజైన్లో ఫ్లవర్స్ స్టాండింగ్ పొజిషన్ అంటే నిల్చున్నట్టున్నాయా లేదా పడిపోయినట్టు వస్తున్నాయా అనేది చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఈ ఫ్లవర్స్ ఇలా నిలబడి ఉండేలా మనం స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ నీట్గా లేదు అంటే కొంచెం అటు ఇటుగా ఉంది కాబట్టి మనం ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. అంటే క్లమ్జీగా ఉంది, అలాగే ఒక నీట్గా అనేది డిజైన్ లేదు కాబట్టి మనం ఎలా కట్ చేసినా పర్వాలేదనమాట. ఒక్కొక్కసారి ఈ డిజైన్ ఒకే ప్యాటర్న్లో ఉన్నప్పుడు మాత్రం స్లీవ్స్ పార్ట్లో ఈ ఫ్లవర్స్ క్రిందికి పడిపోయినట్టు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని ఇంకొక సైడ్ స్లీవ్స్ పార్ట్కి జాయింట్స్ రాకుండా కట్ చేశాను. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్స్ అనేది రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ క్లాత్కి కరెక్ట్గా క్రాస్ ఉందా లేదా ఈ విధంగా చెక్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసినా కూడా జాయింట్స్ అనేది రాకుండా ఫ్రంట్ పార్ట్లో వీలైనంత క్రాస్ ఉండేలా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్కి కానీ లైనింగ్ క్లాత్కి కానీ వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఖచ్చితంగా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో చాలా ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్కి మనకి ఎక్కడైతే క్లాత్ సరిపోతుందో టూ లేయర్స్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఒక త్రీ లేయర్స్ లేదా ఫోర్ లేయర్స్ వరకు షేప్ బెల్ట్కి యాడ్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే షేప్ బెల్ట్ స్టిఫ్గా రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉంది అని అంటే ఇక్కడ చెస్ట్ అనేది క్రిందికి జారకుండా ఉంటుందన్నమాట. అసలు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని మనం ఎందుకు కట్ చేస్తామంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది క్రిందికి జారకుండా స్టిఫ్గా టైట్గా పట్టి ఉండడం కోసమే అనమాట. అందువల్ల షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా మనం స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు షోల్డర్ డ్రాప్ అవ్వకుండా, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా, ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ అస్సలు వ్రింకిల్స్ రాకూడదు. నెక్స్ట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా ఈ మెథడ్లో కట్ చేసాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.